పరిపాలన ఉండాలి. ఆ పరిపాలన ప్రజల పరిపాలనగా ఉండాలి, ప్రజాస్వామ్యబద్ధమైన పరిపాలన ఉండాలి, రాజ్యాంగబద్ధమైన పరిపాలన ఉండాలి అనే ఒక గొప్ప ఆశయంతో, లక్ష్యంతో, ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర సాధన ద్వారా ఈ తెలంగాణ రాష్ట్ర సాధన ఆకాంక్షలు నెరవేర్చుకోవాలి. రెండు వేల పైగా తెలంగాణ కోసం అనేక దశాబ్దాల కాలంలో అనన్య త్యాగాలు చేసినటువంటి ఆ త్యాగధనుల యొక్క ఆశయాలు నెరవేర్చుకోవాలి. ఉద్యమంలో బిచ్చగాళ్ళను మొదలుకొని కోటీశ్వర్ల దాకా అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అన్ని ప్రాంతాల వాళ్ళు పొట్ట చేత పట్టుకొని తెలంగాణలో బతుకుతున్నటువంటి ప్రతి వాళ్ళు కూడా మా గడ్డ, మా తల్లి సంఖ్యల నుండి విముక్తి చేయాలి, ఈ తెలంగాణ ఒక స్వప్నంగా చూడాలి అనే ఏదైతే మన కాళోజీ నారాయణరావు గారు చెప్పినట్టు ముక్కోటి తెలంగాణ అని ఏదైతే చెప్పిండో, ఈ ఆనాడున్న మూడు కోట్ల తెలంగాణ, ఈరోజు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు ఈ తెలంగాణ అసమానతలు లేని తెలంగాణ, సామాజిక న్యాయంతో కూడిన తెలంగాణ ఏర్పాటు కోసం ఈ బానిసకు ఒక బానిస, బానిసకు ఒక బానిస లేకుండా, ఈ నియంతృత్వం లేకుండా, ఆధిపత్యం లేకుండా ఉన్నటువంటి మన సమాజాన్ని కష్టించిన వానికి, కష్టపడ్డ వానికి ఆ ఫలితం దక్కేలాగున ఉండాలనే ఒక మంచి లక్ష్యంతో అట్టనే ఈ సంపద ఈ సంపదని కాపాడుకుంటూనే సుదీర్ఘకాలం ఇది మానవ సంపదకు ఉపయోగపడేలాగున చూసుకోవాలనే ఒక గొప్ప ఆశయం. ఇదేదో ఎమోషనల్గా తెలంగాణ కావాలని తెచ్చుకున్నది కాదు, ఆవేశపూరిత, ఉద్రేకపూరిత ఆలోచనలతోటి ప్రారంభమైంది కాదు. దీనికి ఒక గొప్ప తెలంగాణ ఎవరి కోసం, ఎందుకోసం అనే ప్రశ్నలకు సమాధానాలు వెతుక్కొని, సమాధానాలు చెప్పుకొని తెలంగాణ రాష్ట్ర సాధనలో ఇది ఒక పార్టీయో, ఒక జెండానో, ఒక కులమో, ఒక నాయకుడో చేస్తే వచ్చిన తెలంగాణ కాదు.
ఓకే, తెలంగాణ ఉద్యమంలో మీరు కేసీఆర్ దగ్గర నుంచి చూసారు, అంటే ఉద్యమం కాలంలో, ఆ తర్వాత జనరల్గా అంటే ఎందుకు అంటే కేసీఆర్ ఓటమికి ప్రధాన కారణం ఏమనుకుంటున్నారు?
ప్రధాన కారణం తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చకపోవడం. ఈ తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు అనేవి అదేదో ఎమ్మెల్యే పదవులు, ఎంపీ పదవులు, లేకపోతే కాల చైర్మన్ పదవులు, ఇతరత్ర ఇతరత్ర కాదు. ప్రజాప్రతినిధులు అంటే వార్డు నెంబర్ మొదలుకొని ఏదో ఎంపీ దాకా అయ్యే అడిగే పొందే పదవులు కాదు అవి.
నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకి వాళ్ళకి ఏ మార్పు అయితే కావాలనుకున్నారో విద్యారంగంలో మార్పు, వైద్య రంగంలో మార్పు, ఉపాధి రంగం ఒక రక్షణతో కూడిన ఉపాధి రంగం ఉండాలని, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక లక్ష పద్దెనిమిది వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంగా ఉన్నటువంటి ఈ తెలంగాణ ఈ భూమండలం ఏదైతుందో, భూవైశాల్య విస్తీర్ణం ఏదైతుందో, ఇక్కడ ఉన్న అటవీ సంపద, ఖనిజ సంపద, భూ సంపద, మానవ సంపద, జల సంపద, విద్యుత్ సంపద అన్నీ ఏదేదైతే ఉందో అదన్నీ కూడా ఈ తెలంగాణ సన్స్ ఆఫ్ the సాయిల్స్కి భూమిపుత్రులకి చెందాలని ఏదైతే ప్రయత్నం చేసిండో అది నెరవేర్చడంలో ఒకనాడు దగాబడ్డ తెలంగాణని ఏదైతే మనం మొత్తుకున్నామో రెండు వేల పద్నాలుగు తర్వాత మన స్వయం పాలన వచ్చిందని చెప్పుకున్న తర్వాత కూడా ఈ దగాబడుతున్నది కాబట్టి ఈ దగాబడుతున్న తెలంగాణని ఇంకా మనం మన పాలకుల నుండి, స్వయం పాలన నుండే ఈ కుటుంబ పాలన, నిరంకుశ పాలన, నిర్లక్ష్య పాలన, ఫామ్ హౌస్ పాలన ఏదైతే జరిగిందో దాని నుంచి ఇప్పుడు తెలంగాణ ప్రజలు, తెలంగాణ ప్రజలు కాదు ఎక్కడైనా ఏ ప్రజలైనా ఆకలినైనా భరిస్తారు కానీ అవమానాన్ని భరించరు,
ఎస్,
దారిద్ర్యాన్నైనా భరిస్తారు కానీ దౌర్జన్యాన్ని భరించరు.
దౌర్జన్యం.
కాబట్టి ఇది వాస్తవంగా కొన్ని శతాబ్దాలుగా తెలంగాణ ప్రజలు నిరూపించారు. అది ఇంతకంటే నిరంకుశ పాలన, ఆధిపత్య పాలన చూశారు. అంటే అభివృద్ధి అనేది ఒక్కటే ప్రజలు చూడరు.
అవును
అభివృద్ధి అంటే నిజాం అభివృద్ధి చేయలేదా?
అవు
నిజాము చెరువులు, కుంటలు, కాలువలు లేకపోతే ప్రాజెక్టులు నిర్మాణం చేయలేదా? మంజీరా ప్రాజెక్ట్ అప్పుడే మొదలైంది, సింగూరు ప్రాజెక్ట్ ప్రతిపాదనలు అప్పుడే అయినాయి, నాగార్జున సాగర్ అప్పుడే అయింది, ట్యాంక్ బండ్ అప్పుడే కట్టిండ్రు, హుస్సేన్ సాగర్, ఉస్మాన్ సాగర్ అన్నీ అప్పుడే అయినాయి. అది కాదు కదా మన Gandhi hospital, Osmania hospital, Osmania university ఇవన్నీ అప్పుడే అయినాయి కదా.
అవును
ఇవి ఒక్కటే కాదు, రైల్వే లైను భారతదేశంలో ఎక్కడ లేనప్పుడే తెలంగాణకి తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ ఉంది.
అవును ఎస్, పద్దెనిమిది వందల డెబ్బై ఐదులోనే. అవును, నిజాం గ్యారంటీ స్కీమ్,
కాబట్టి ఇవి నేను ఇవి చేసిన, అవి చేసిన, నేను ఫ్లైఓవర్లు కట్టినా, ఇదేంది మెట్రో పెట్టినా, అది పెట్టినా, ఇది పెట్టినా, ఆ four line six line road వేయించినా అంటే, అరే రోడ్డు నువ్వేం వేయించినావు?
కాళేశ్వరం.
ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి మనం వరంగల్ పోవాలంటే రెండు చోట్ల మనం ట్యాక్స్ కట్టాలా. వెనకటి కాలంలో పశువులకి రహదారి పన్ను ఉండే, ఇప్పుడు మనుషులకి రహదారి పన్ను వచ్చింది.
అవును
ఇది అభివృద్ధి?
<laughs>
వెనకటి కాలంలో మనం చూసినాం కదా, రహదారి పన్ను, జుట్టు పన్ను, ఆ పన్ను, ఈ పన్ను అని ఉండేది.
అవును అవును అవును
ఇప్పుడు మరి మనం ఇంత అభివృద్ధి చెందినాం, ఆధునిక సమాజం, హైటెక్ సమాజం అంటే హైటెక్ యుగంలో రోడ్ల మీద పోతే పన్నులు కట్టడమా, మూత్రం పోయడానికి పోతే డబ్బులు కట్టడమా, దొడ్డికి పోతే డబ్బులు కట్టడమా?
అవు
లేకపోతే ఏమి ఇది కాదు కదా అభివృద్ధి అంటే.
అవును.
అభివృద్ధి అంటే మానవుల కనీస అవసరాలు తీర్చినప్పుడే అభివృద్ధి అది.